మహా కుంభరాశి వారికి ఏప్రిల్ పదిహేనున ఈ చెట్టు దగ్గర ఐదు వందల కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపర ధనవంతులు కాబోతున్నారు. వెంటనే చూడండి. కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశిది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి గురించి మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారిలో చాలా వరకు కూడా స్వతంత్ర భావన అనేది అధికంగా ఉంటుంది. తమ ఆలోచనలు కానీ తమ నిర్ణయాలు కానీ ఎవరైనా అడ్డు చెప్తే అంత త్వరగా ఈ రాశివారు తీసుకోలేరు. చాలా స్వతంత్రంగా ఉండాలని అనుకుంటారు. అలానే ఈ రాశివారు వృత్తి వ్యాపారాల విషయంలో కూడా స్వతంత్ర భావనే చూపిస్తారు. ఒకరి కింద పని చేయడానికి అంత త్వరగా ఒప్పుకోరు. ఒకవేళ ఉద్యోగాలు చేయాలనుకున్నా కూడా చిన్న చిన్న ఉద్యోగాలు కాకుండా హై పొజిషన్లో ఉండేటువంటి ఉద్యోగాలు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక పరంగా మాత్రం వీరికి జాగ్రత్త తక్కువగా ఉంటుంది. తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ఆనందంలోనే తన ఆనందాన్ని వెతుక్కుంటూ వారి కోసం ఖర్చు చేస్తూ ఉంటారు. ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడినా తన వారుగా భావిస్తారు. కానీ అవతలి వారు మాత్రం వీరి యొక్క డబ్బు, వీరితో ఉన్నటువంటి అవసరం ఏదైతే ఉందో దానివల్ల వీరి చుట్టూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి చాలా వరకు కూడా స్నేహితుల వల్ల ఎదురు దెబ్బలు తగిలినా ఆ సమయంలో ఈసారి మారిపోవాలి, ఇంకా ఎవరిని కూడా నమ్మకూడదు, ఈసారి డబ్బు విలువ తెలిసింది, ఇలాంటి మనుషులు ఉంటారని మాట్లాడతారు. కానీ మరలా వారితోనే స్నేహం చేయడం, మరలా అటువంటి వ్యక్తులను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. అలానే వీరికి అనుగుణంగా మాట మార్చేస్తూ ఉంటారు. దీనివల్ల మీరు ఎంతగానో ఇష్టపడేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి ముందు నమ్మకాన్ని కోల్పోవడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఆవేశపూరిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అనవసర ప్రేలాపనలు చేస్తూ వీటి వల్ల కూడా మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా కుంభరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే కుంభరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయంలో ఖచ్చితంగా సానుకూలంగానే ఉండబోతుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా కూడా మీరు కోరుకున్న విధంగా మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపార విషయంలో ఈ సమయంలో నూతన పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. గత కొంతకాలం నుండి వ్యాపార పెట్టుబడుల గురించి మీరు ప్రయత్నించినప్పటికీ ఆర్థిక సంస్థలు ఏ ఒక కారణాలతో ఆ పెట్టుబడులు తిరస్కరిస్తూ వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మాత్రం కొంతమంది వ్యక్తుల సహకారంతో ఖచ్చితంగా పెట్టుబడులు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విద్య పరంగా చూసుకున్నట్లయితే చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు కానీ లేదా కాంపిటేటివ్ పరీక్షలు రాస్తూ ఉన్నారో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించి మీరు కోరుకున్న విధంగా ముందుకు అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు.
ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళే ఆలోచన కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. అలానే ఏ పని చేసినా కూడా విద్యార్థులు తమ యొక్క నమ్మకంతో అంటే ఎప్పుడు కూడా తనను తాను నమ్ముకుంటారు. అంత త్వరగా ఇతరుల మీద ఆధారపడాలి, ఇతరుల సహాయం తీసుకోవాలని అనుకోరు. అలానే ఈ సమయంలో కళారంగంలో రాణించే విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా చాలా వరకు కూడా ఈ రాశివారు దృఢంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. నిద్రాహారాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. శారీరకంగా అంత త్వరగా వీరికి ఎటువంటి సమస్యలు ఉండవు. చాలా వరకు కూడా ఈ సమయంలో ఆరోగ్యపరంగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. గతంలో ఏవైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వాటికి తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలించడం కానీ లేదా వ్యాధుల విషయంలో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉపశమనం పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం చక్కగా కలిసి రాబోతుంది. ఉద్యోగ రీత్యా చాలా వరకు కూడా విశేషమైన మార్పులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రీత్యా మార్పులకు చేసేటువంటి విషయాల్లో మాత్రం మీరు ఖచ్చితంగా అవతల మీకు అవకాశం ఉన్నట్లయితేనే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాలు వదులుకోవడం మంచిదంటే కొంతమంది మేము చూసుకుంటాం వచ్చేయండి ఇటువంటి మాటలు చెప్తారు. కానీ వచ్చాక మాత్రం వారు మిమ్మల్ని పట్టించుకోకపోవడం, ఉద్యోగ విషయంలో మీకు మోసం జరిగే అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగ విషయంలో మాత్రం మీరు ఏమాత్రం యామరపాటుగా ఉన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపారాల్లో ఈ సమయంలో సెటిల్మెంట్కి సంబంధించి చాలా వరకు కూడా అనుకూలంగా ఉండబోతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరించుకునేవారు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కూడా కొంచెం మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆర్థిక విషయాల్లో చాలా చక్కగా కలిసి రాబోతుంది. ఆర్థిక పరంగా కోరుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారు. అలానే మీకు ఐదు వందల కోట్ల ఖజానా లభించేంత అదృష్టాన్ని అయితే పొందబోతున్నారు. అయితే ఈ సమయంలో మీరు ఒక చెట్టు దగ్గర ఒక చిన్న పూజ చేసినట్లయితే ఆర్థిక పరంగా వద్దన్నా కూడా ఇంటికి లక్ష్మీదేవి వస్తూ ఉంటుంది. ఈ చెట్టు దగ్గర పూజ అనేది మంగళవారం లేదా శుక్రవారం రోజు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి ఇంటిని మొత్తం శుభ్రపరచుకొని ఆవు పాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక చిన్న గ్లాసులోకి తీసుకొని రావి చెట్టు, వేప చెట్టు ఎక్కడైతే కలిసి ఉంటాయో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాలి. రావి చెట్టును స్వామివారుగా, వేప చెట్టును అమ్మవారుగా కొలుస్తూ ఉంటాం. విష్ణుమూర్తి రావి చెట్టులో ఉంటారని మనం నమ్ముతూ ఉంటాం. ఈ రెండు చెట్లు కలిసి చాలా దేవాలయాల్లో ఉంటాయి. ఈ విధంగా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి మొదటగా పాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ చెట్టు మొదట్లో పోసి పసుపు కుంకుమ అక్కడ పాలు తడైన చోట మీరు ఆ పసుపు కుంకుమ బొట్టు కింద పెట్టి చెట్టు చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేస్తూ ఓం నమ శివాయ అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుంది. ఈ విధంగా కనుక మీరు చెట్టు దగ్గర ఈ చిన్న పూజ చేసినట్లయితే ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడం, అలానే అమ్మవారి ఇంటికి అడుగు పెడతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. మన పూర్వీకుల నుండి కూడా వృక్షాలకు పూజలు చేస్తూ వస్తున్నారు. అయితే చాలామంది కాలక్రమేణా ఈ అలవాటును వదిలేయడం కానీ వీటిని పట్టించుకోకుండా ఉండటం చేస్తున్నారు. కానీ వృక్షం ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో అలానే మనకు జీవితంలో కొన్ని సమస్యలకు పరిష్కారం కూడా వృక్షాలకు పూజ చేయడం వల్ల ఖచ్చితంగా వాటికి కూడా దారి లభిస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో కుంభరాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అంటే కుటుంబ పరంగా మీకు ఇబ్బందులు పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు చిన్న చిన్న విషయాలకు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీరు ఎంత కష్టపడి వారి కోసం ఎంత చేసినా కూడా ఏం చెయ్యట్లేదని అనటం వల్ల బాధపడతారు. కాబట్టి మీరు చాలా వరకు కూడా మీరు చేయవలసిన ప్రయత్నాలు ఏవైతే అంటే మీ బాధ్యతలు ఉన్నాయో వాటిని నిర్వర్తించుకున్న తర్వాత వాటి గురించి వదిలేయడమే మంచిది. ఎక్కువగా ఆలోచిస్తే మానసికంగా మీకు ఒత్తిడి తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. జీవిత భాగస్వామి విషయంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వీరి జీవిత భాగస్వామి ఇప్పుడు కూడా వీరిని మార్చే విధంగా ఉంటుంది. అంటే వీరిలో ఉన్నటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దుతూ నిరంతరం కూడా వీరికి కావాల్సినటువంటి గైడెన్స్ ఇస్తూ ముందుకు నడిపిస్తారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి పట్ల అమితమైన ప్రేమాభిమానాలు చూపిస్తారు. అలానే సంతాన విషయంలో కూడా కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఈ రాశి అధిపతి శని భగవానుడు కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం మంచిది. ఓకే అండి, కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.